బోలో గంగా మాతకు జై, శ్రీకృష్ణ మాతకు జై. శ్రీకృష్ణ గోదావరి పెన్నా కావేరి తుంగభద్ర నర్మదే జలే సన్నిధో సన్నిధో ప్రత్యక్ష ధూపం దర్శయామి. ఒకసారి
మీరు రండి,
ఓం శ్రీకాంతాయ కళ్యాణ దేనదేర్థనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మంగళాశాసన మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సద్గురుదాయాస్తు. బోలో శ్రీకృష్ణ మాతకు శ్రీకృష్ణ భవాని గంగా గోవారి గోదావరి నర్మదే జలేస్మిన్ సన్నిధం దేవతాబ్ది హారతి సమర్పయామి. గంగా హారతి సమర్పయామి.
మీరు పట్టుకోండి, మేము నీళ్ళతో చేస్తాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
మీరు అటు పట్టుకోండి, నీళ్లు తీసుకోండి అందరూ.
మూడు సార్లు తీసుకోండి అందరు, మూడు సార్లు వదలండి. సప్తం యోరావేర్మే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞ దైవే స్వర్గమోక్ష సంతిష్టతే.
నీళ్ళు నీళ్లు
ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గంగా దేవత కృష్ణా దేవత విద్యర్థం
ఓకేనా?
దేవతాను సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. రెండు పూలు యజమానస దేవతాను వీరవల్లి గ్రామే సర్వే జనా సుఖినో భవంతు. ఆంధ్ర రాష్ట్ర దేశాభివృద్ధి ఏలూరు
కాదు కాదు, ఇప్పుడు ఇప్పుడు చదవండి. పుని కాదు కాదు, పునుగునోళ్ళ రండి రండి.
యజమానస దేవతా పునుగునోళ గోత్రోద్భస్య చంద్రబాబు నాయుడు నామధేయస్య సకుటుంబస్య భువనేశ్వరి నామధేయస్య లోకేష్ నామధేయస్య బ్రాహ్మణి నామధేయస్య దేవాంశ నామధేయస్య ఆయుర
పునుగునోళ్ళ చంద్రబాబు నాయుడు, భువనేశ్వరి, లోకేష్, బ్రాహ్మణి, దేవాంశ్. పరిషత్ పరిషత్ గోత్రం నిమ్మల రామానాయుడు,
పరిషత్ గోత్రోద్భస్య నిమ్మల రామానాయుడు నామధేయస్య సూర్యకుమార్ నామధేయస్య సకుటుంబానాం రేచర్ల గోత్రోద్భస్య యార్లగడ్డ వెంకటరావు నామధేయస్య జ్ఞానేశ్వరి నామధేయస్య సకుటుంబానాం క్షేమస్థైర్య
సూర్యకుమారి, రేచర్ల గోత్రం యార్లగడ్డ వెంకట్రావు, జ్ఞానేశ్వరి, బాలశౌరి.
యజమానస దేవత బాలశౌరి నామధేయస్య సకుటుంబానాం క్షేమస్థైర్య విద్యాభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
చదివేయండి. ఒల్లుట్ల వెంకట గోపాలకృష్ణారావు,
ఒల్లుట్ల గోత్రోద్భస్య వెంకట గోపాలకృష్ణారావు నామధేయస్య ధర్మపతి దేశ్య సకుటుంబస్య సపుత్రస్య చంద్రరావు నామధేయస్య భువనోళ గోత్రోద్భస్య రంగామణి నామధేయస్య సకుటుంబ.
లలిత. అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో జలవనరుల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో, అట్లాగే గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారి సూచనలతో మనకి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాగానే పట్టిసీమ పంపుల్ని సమాయత్తం చేసి ఈ నెలలోనే విడుదల చేయడం జరిగింది. దరిమిలా పదో తారీఖు మనం కృష్ణా తూర్పు డెల్టాకి రిలీజ్ చేశారు మంత్రి గారు. మన శాసనసభ గౌరవ శాసనసభ్యులు వెంకటరావు వీళ్ళంతా కూడా రైతులు అటెండ్ అవడం జరిగింది. ఈ రోజు ఆ నీరు మన మన గన్నవరం నియోజకవర్గం ఏలూరు కెనాల్ ముప్పై ఎనిమిదో కిలోమీటర్ వీరవల్లి ఎస్ఎల్ బ్రిడ్జ్ దగ్గరికి రావడం జరిగింది. దానికి మనం ఈ రోజు గ్రామ పంచాయతీ వీరవల్లి గాని నీటి సంఘం వీరవల్లి ఆధ్వర్యంలో మనం గోదావరి జలాలకి జలహారతి సమర్పించి మనం కుంకుమ పసుపు పూజా కార్యక్రమాలు చేసి జలహారతి సమర్పించడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టికి నిదర్శనమే పట్టిసీమ ప్రాజెక్టు. ఈరోజు ఎప్పుడో రెండు వేల పదిహేనులో కృష్ణా ఎగువ భాగం నుంచి సాగునీరు పరిస్థితిలో రాని పరిస్థితిలో మన కృష్ణా డెల్టా ఎండిపోతుందనే ఉద్దేశంతో పట్టిసీమ ద్వారా కృష్ణా గోదావరి నదులను అనుసంధానం అనుసంధానం చేసి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మూడు వందల యాభై ఎనిమిది టీఎంసీలు గోదావరి జలాలు కృష్ణా డెల్టాకి ఇవ్వటం వల్ల అప్పుడు నలభై ఐదు వేల కోట్ల ఆదాయం వచ్చింది పదిహేను పంతొమ్మిదిలో. పంతొమ్మిది ఇరవై నాలుగులో పట్టిసీమ పంపుల్ని గాలికి వదిలేసి జగన్మోహన్ రెడ్డి కనీసం ఓవర్ ఆయిలింగ్ చేయకుండా కచ్చిగా గాలికి వదిలేయటమే కాకుండా అసమర్థ నీటి యాజమాన్యంతో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి అసలు నీటి యాజమాన్యం మనం ఎట్లా చేసాం గతంలో ఆగస్టు ఆగస్టు జులైలో మాక్సిమం పట్టిసీమ నీటిని వాడుకుని పైనుంచి వచ్చే నీటిని పులిచింతల్లో నీటి నిల్వ చేసుకుని పులిచింతల నీటిని నారుమళ్లకు వదిలేవాళ్ళం. ఏంటి జూన్ లో పట్టిసీమ రాకముందు. ఈయనేం చేశాడు, పట్టిసీమని గాలికి వదిలేసి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వ హయాంలో పంపులు రిపేర్ కనీసం ఓవరాయిలింగ్ చేయకుండా రైతులు గొడవ చేస్తే అవనిగడ్డలో, తెనాలిలో, గుడివాడలో ఎండిపోతే పంటలు విధిలేని పరిస్థితిలో పంపులు అరకొరగా వదిలి మొత్తం మనం పులిచింతల్ని ఖాళీ చేశాడు ఈ గనుడు. అంటే ప్రభుత్వం దిగిపోయే నాటికి, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి అర టీఎంసీ నీళ్లు పులిచింతల్లో నిలవ ఉన్నాయంటే గత ప్రభుత్వ అసమర్థ నీటి యాజమాన్యానికి నిదర్శనం. ఈరోజు ఏది ఏమైనా కానీ ఈరోజు పట్టిసీమ జలాలు మనకి మన గన్నవరం నియోజకవర్గం ఏలూరు కేలాలకు వచ్చే వచ్చేసినాయి. ఈ ముఖ్యంగా ఈ మన చెరువులు తాగునీటికి, నారుమళ్ళకి, అలాగే కిందటి నెలలో వెదజల్లే పద్ధతిలో చాలా మంది పద్ధతిలో వరి నాట్లు వేశారు. ఆ వరి నాట్లు వేసిన రైతులకి మొదటి తడి ఇప్పుడు అత్యవసరం. అందుకే ఎందుకంటే మనం నీళ్లు పెట్టుకుని కలుపు మందు కొట్టుకోవాలి. వెదజల్లు పద్ధతిలో వచ్చే వరి కలుపు కట్టడానికి ఇది చాలా ఉపయోగం. ఏది ఏమైనా ఈ పట్టిసీమని వెంటనే వదిలి కృష్ణా డెల్టాలో కృష్ణా డెల్టాతో పాటు ఏలూరు కాలువ కింద మన యార్లగడ్డ వెంకటరావు సూచనల మేరకు గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అరవై వేల ఎకరాలకు పట్టిసీమ నీరిచ్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, జలవనరుల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారికి దీన్ని పర్సీవ్ చేసి వెంటనే నీళ్లు వదిలిచ్చి మనకి సాగునీరు అందించిన మన శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారికి ఈ యావత్తు ఏలూరు కాలువ రైతాంగం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మంత్రి నిమ్మల నాయుడు గారి నిమ్మల రామానాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు నాయకత్వం, వర్ధిల్లాలి ఎంపీ బాలశౌరి గారి నాయకత్వం. జై హో చంద్రన్న. పట్టిసీమ ద్వారా నీరిచ్చిన చంద్రబాబు నాయుడు గారికి జై హో.